Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నిన్న చేసుకున్నటువంటి పండగ వ్లాగ్ ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. సో పండగ రోజు నైవేద్యాలు పెట్టేది చాలా ఉన్నాయి నాకు. నేను ఉగాది పండగకు మాత్రమే పెడతాను, మిగతా పండగలకి ఎక్కువ పెట్టాను. అందుకోసం అని చెప్పేసి ఈరోజు ఉదయం ఒంటి గంటకే లేసాను అనమాట. అందరూ నిద్రపోతున్నారు. ఒంటి గంటకు లేచి వంటిల్లంతా కసులు కొట్టి బండలు తూడ్చుకొని నేను ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడి దగ్గరకు వచ్చేసరికి రెండు అయిపోయింది. సో రెండుకు స్టార్ట్ చేశాను పటాలన్నీ క్లీన్ చేయటం. రెండు నుంచి దాదాపుగా అంటే నాలుగు వరకు పట్టిందనమాట. నాకు దేవుడి ఫోటోలు ఎక్కువగా ఉన్నాయి కదండి. సో దేవుడి ఫోటోలు అన్నీ కడిగి అందరికీ పువ్వులు పెట్టుకొని అలంకరించుకొని, అలాగే ఎల్లమ్మ అంచ ఉండే వాళ్ళకి తొందరగా అయిపోదు. నేనైతే పువ్వుల తోరణం అయితే కట్టాను కడపకి. మా ఆయన లేచిన తర్వాత మామిడి తోరణం కడతాడు అనమాట. ఇంకా అందరికీ పువ్వులతో అలంకరించుకొని ఎల్లమ్మ కుండకు పూజించుకొని, ఎల్లమ్మ కుండ అంచ ఉంది అంటే కనుక చాలా టైం పడుతుందండి పూజ చేసుకోవడానికి. సో ఉదయం నాలుగు కల్లా ఈరోజు నేను పూజ చేసుకోవాలని ఏకున ఒంటి గంటకే లేసానమాట. అసలు నైట్ నిద్ర పోలేదనుకోండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మకి ఈరోజు లలితాదేవివి నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయండి ఉగాది రోజు నుంచి. అందుకే అఖండ జ్యోతి వెలిగించాను. ఈ తొమ్మిది రోజులు కూడా నవరాత్రి చేద్దామని. ఇంకా వంటలు కూడా ప్రిపేర్ చేసేసాను. మామిడికాయ పప్పు, వంకాయ కూర, పూర్ణం మిక్సీకి వేసాను. అలాగే నెయ్యి నైట్ చేసేసుకున్నాను. ఇంకా చిత్రాన్నం కోసం అని చెప్పేసి పచ్చిమిరపకాయలని మిక్సీకి వేసి పెట్టేసుకున్నాను. అలాగే ఇంకొక వాయి పూర్ణం కూడా మిక్సీకి వేసాను. చిత్రాన్నం కోసం రైస్ కూడా రెడీ చేసేసాను అనమాట. ఇలా పొడి పొడిగా ఉంది అంటే రైస్ బాగుంటుంది. ఇంకా వచ్చేసి చేయాల్సినవి చాలా ఉంది. ఆలు కర్రీ చేయాలి, చారు చేయాలి, భక్ష్యాలు చేయాలి, అలాగే చిత్రాన్నం కూడా తిరువాతకు వేయాలి. చాలా పని అయితే ఉందన్నమాట. అంత పొద్దున్నే లేచి అంత ఏకున్నే వంటలు చేస్తే మధ్యాహ్నం తినేసరికి పాచిపోవాక అని చెప్పేసి డౌట్ రావచ్చు. సో నేను ఏకున లేసి వంట చేయనండి. ఉదయం లేవగానే ఫస్ట్ నేను ఇంట్లో క్లీనింగ్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయేసరికి నాకు ఒక గంట టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. సో రెండు నేను లేచింది ఒకటికైనా రెండు వరకు నాకు పై పని సరిపోతుంది. నేను రెడీ, నేను అమ్మ దగ్గరికి వచ్చాను అంటే పూజ చేయటానికి నేను కూడా నీట్గా రెడీ అయ్యి అమ్మ దగ్గరకు వస్తానన్నమాట. సో ఓకే, స్నానం చేసేసామా, నెత్తికి టవల్ పెట్టుకున్నామా అలా రానన్నమాట. జడ వేసుకుంది రాను. సో ఇంకా తర్వాత వచ్చేసి ఒంటి గంటకు పటాలన్నీ తీసి క్లీన్ చేసుకొని బొ అందరికీ బొట్లు పెట్టేసరికి ఆ టైం అయిందనమాట. నేను ఫైవ్కి ఎగ్జాక్ట్గా వంట అన్నది స్టార్ట్ చేశాను. సో నార్మల్గా అయినా పండగలప్పుడు మనం ఫైవ్కి లేచి ఫైవ్కి స్టార్ట్ చేస్తాం కదా. సో కాబట్టి నేను ఫైవ్కి వంట స్టార్ట్ చేస్తే ఈ టైం పట్టింది అనమాట నాకైతే. మామూలుగా లేదండి వేడి, అసలు చెమటలు అయితే కారిపోతున్నాయి. మొహం చూసారా అంత జిడ్డు జిడ్డు అయిపోయింది కదా.
మా రూమ్లో, మా ఇంట్లో ఇంకా వేడి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడికి ఫ్యాన్ గాలి రాదనమాట. ఫ్యాన్ బిగించుకుందాము అంటే దీపాలకు ప్రాబ్లం అవుతుంది. అలాగే పొయ్యి వెలిగిస్తే కూడా శాంత అవుతుంది అని చెప్పేసి చే వేపించుకోలేదు. ఇంకా హాల్లో వేసినా కూడా అసలు ఇవతలకి గాలి రాదనమాట. బీభత్సమైన చెమట. అసలు పండగ వస్తుంది అంటే నాకు చాలా భయమేస్తుందండి. ఎందుకంటే మా పక్కన చౌడేశ్వరి గుడి, వెనకాల సుంకులమ్మ గుడి ఉంది కదండి. ఆ గుడి దగ్గర క్యూ లైన్ కడతారనమాట, చాలా దూరం నిలబడతారు. అందుకని ఉదయమే మనం నైవేద్యాలు చేసి పంపించామంటే ప్రశాంతంగా పెట్టి రావచ్చు. లేదంటే కనుక అసలు ఎండలో నిలబడాలి అంటే ఎండలు మామూలుగా లేవు కదండి. అసలు పది గంటలకే బీభత్సమైన ఎండలు కనిపిస్తూ ఉన్నాయి. అలాంటిది మనం ఎండకు నిలబడాలి అంటే కష్టమైపోతుంది కదా. అందుకని చెప్పేసి ఉదయమే లేచి వంటలు చేసేసుకొని నైవేద్యాలు పంపించామంటే పెద్ద టాస్క్ అయిపోయినట్టే అనమాట. సో బయటికి నైవేద్యాలు పంపించాలన్నప్పుడే ఎక్కువ రిస్క్ ఉంటుంది బయట దేవుళ్ళందరికీ. నేనైతే ఖచ్చితంగా వన్ ఇయర్కి ఒకసారి అయితే అందరి దేవుళ్ళకి పెడతాను. ఎందుకంటే మా హస్బెండ్ రేయింబవలు బండి మీద తిరుగుతూ ఉంటాడనమాట. మా ఊరికి వెళ్ళే దారిలో సుంకులమ్మ, వినాయకుడు, కొరకలమ్మ, చాటలమ్మ ఇలా అందరూ ఉన్నారనమాట. వాళ్ళందరికీ కూడా నైవేద్యాలు పంపిస్తాను. అలాగే మా ఊర్లో ఉండే కర్రెమ్మకు, మన కళ్ళం దగ్గర కర్రెమ్మ గుడి ఓపెనింగ్ అయింది కదండి, ప్రతిష్ఠించారు కదా ఆ అమ్మకు, అలాగే మన తోట దగ్గర ఉండే సవారమ్మకు, తర్వాత పాండురంగస్వామి రంగస్వామి గుడి ఉన్నాడు, పాత రంగస్వామి, ఆయనకు, మోటార్లకు, మల్లెలమ్మకు, ఇలా అందరికీ పంపిస్తానన్నమాట. కాబట్టి ఉదయమే లేచి చేసుకుంటే కనుక ప్రశాంతంగా ఉంటుంది. ఎండ పడే కొద్దీ బయటికి వెళ్ళాలంటే వెళ్ళలేము, విపరీతమైన నీళ్ళు దప్పిగేస్తాయి. నీళ్ళు తీసుకొని పోయినా కూడా ఎండకి హీట్ అయిపోతాయి, తాగబుద్ధి కాదనమాట. ఇంకా పిల్లలు తినకుండా చేయాలి అంటే కళ్ళు తిరుగుతున్నాయని చెప్పేసి అంటారని చెప్పి ఉదయమే చేసేస్తానన్నమాట. ఒక ఉగాదికే అండి ఈ రిస్క్ అంతా కూడా. దసరా పండక్కి చేస్తాను కానీ చౌడమ్మకు, సుంకులమ్మకు ఇక్కడ పంపిస్తాను, మిగతా అందరికీ పంపించాను అనమాట. ఇప్పుడు ఉగాదికి మాత్రం అందరికీ పెట్టుకుంటాను నైవేద్యాలు. తర్వాత వచ్చేసి మళ్ళీ తేరు రోజు, తేరు రోజు కూడా భక్షాలు చేసి రంగస్వామికి భక్షాలు, పప్పులు ఇలా నైవేద్యం అయితే తీసుకొని పోతామన్నమాట. సో కాబట్టి నాకు ఉగాదికి పని ఎక్కువ ఉంటుంది. సో ఉదయమే లేసేసి ఇంట్లో పనులు చేసుకుంటూ, మధ్యలో మధ్యలో పని లక్ష్మి చేస్తుంది కదా, తనకేమైనా పని అంట్లు ఉంటే అవి వేయటం, పని చెప్పటం ఇలా చూసుకుంటూ చేసేసరికి నాకైతే సిక్స్ థర్టీ ఏ సెవెన్కి అంతా వంట అయితే కంప్లీట్ చేసేసాను. సెవెన్ థర్టీ నుంచి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి, అంటే ఫ్రెష్గా నీట్గా మొహం కడుక్కొని, చెమటలు కారిపోతున్నాయండి, మొహం కడుక్కొని ఆ తర్వాత మళ్ళీ అందరికీ నైవేద్యాలు పంపించేసి పెట్టి పెట్టడానికి ఎయిట్ అయిందనమాట. సో ఎయిట్కి అంతా నైవేద్యాలు అయితే పెట్టేశాము.
ఇందాక తీసేసినటువంటి పచ్చిమిరపకాయల తొక్కొచ్చేసి చిత్రాన్నానికి, ఇప్పుడు వేస్తున్నది వచ్చేసి ఆలు కర్రీ కోసం అని చెప్పేసి వేస్తున్నాను అనమాట. ఎందుకంటే వంకాయ ఎర్రకారంతోనే చేశాను, మామిడికాయ పప్పు ఎర్రకారంతో చేశాను కాబట్టి ఇప్పుడు పచ్చికారంతో చిత్రాన్నం. అలాగే ఇక్కడ ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారా, మార్నింగ్ నుంచి fourteen hundred and ninety four steps వేసాను అనమాట. సో మార్నింగ్ లేవగానే వాచ్ పెట్టేసుకుంటాను, నైట్ పడుకునే వరకు మనం ఎన్ని స్టెప్స్ వేస్తున్నాం డైలీ అన్నది మనకు తెలుస్తుంది కదా. వాకింగ్ చేయాలి అని అంటే అసలు టైం కుదరదన్నమాట నాకు. అందుకని వాచ్ పెట్టుకోవటం వల్ల ఏంటంటే మనం డైలీ ఎన్ని స్టెప్స్ వేస్తున్నాం, నా వెయిట్కి నా నేను ఉండేదానికి టెన్ థౌజండ్ వేయాలంట అండి స్టెప్స్. సో కాబట్టి మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను ఎంత నడుస్తున్నాను ఏంటి అన్నది నాకు తెలియడం కోసం అని చెప్పేసి వాచ్ పెట్టుకుంటున్నాను అనమాట. అసలు తీయటం లేదనమాట. మార్నింగ్ పెట్టుకున్నానంటే నైట్ వరకు. ఒకవేళ నైట్ పడుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ ముందు కానీ చూసుకుంటాను. తక్కువ ఉన్నాయంటే కనుక ఒక టెన్ మినిట్స్ అలా వాక్ చేసేస్తాను అనమాట. అలా చేయటం వల్ల మనం రోజుకి మోస్ట్లీ టెన్ థౌజండ్ ఇంతవరకు అయితే చేయలేదు. Last and final eight thousand వరకు అయితే స్టెప్స్ వేస్తున్నాను, ఇంకా టెన్ థౌజండ్ అవ్వలేదు. సో చిన్నగా పెంచుదామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. సో చూడాలి. ఇంకా పచ్చిగా కారంతో ఆలు కర్రీ సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ మసాలాలు అయితే అన్నీ వేసేసుకొని ఇలా ఆయిల్లో మగ్గబెట్టేస్తాను అనమాట. తర్వాత ఆలు వేసేస్తాను. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే ఎంత లేట్గా మనము అంటే నైట్ ఎంత లేట్గా తిన్నా కూడా కూర అన్నది పాడవ్వదు, నెక్స్ట్ డేకి కూడా బాగుంటుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఈరోజు ఇలా చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆలు కర్రీ బాగా ఫ్రై అవ్వలేదంటే కనుక అసలు ఉండదన్నమాట. ఎందుకంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి కదండి, వేడి ఎక్కువ అయ్యే కొద్దీ తొందరగా పాడైపోతుంది. అందుకోసం అని చెప్పేసి ఇలా చేస్తాను. ఇంకోటి ఏంటంటే పండగల రోజు నేను అన్ని ఐటమ్స్ దండిగా దండిగా చేస్తానన్నమాట. సో పండగల రోజు నాకు పెట్టించేటివి ఎక్కువ ఉంటాయి, అందుకని చెప్పేసి దండి చేస్తాను. లక్ష్మికి, నాజీ వాళ్ళకి, మా హౌస్ ఓనర్ అక్క వాళ్ళకి, వాళ్ళందరికీ పెట్టేస్తాను అనమాట. అందుకే దండిగా చేస్తాను. యాక్చువల్గా అయితే కనుక మా ఇంట్లో వాళ్ళు నీకు హెల్త్ బాగోలేదు, ఎక్కువ రిస్క్ పెట్టుకోవద్దంటారు. కానీ నాకేంటోనండి పండగ రోజు అందరికీ పెట్టేస్తేనే నాకు ఆనందం అనమాట. లేదంటే నాకు తృప్తి ఉండదు. అందరు తిన్నారంటే నేను తినకున్నా కూడా ఆనందపడిపోతాను, అది నాకు ఇష్టం. అందుకోసం అని చెప్పేసి వాళ్ళు వద్దన్నా కూడా చేస్తూ ఉంటాను అనమాట. నాలాగా ఎంతమంది మీలో ఇష్టపడతారు ఇలా చేసి పెట్టడం అంటే? మీలో ఎవరికి తెలి ఇష్టం అన్నది కామెంట్ చేయండి.
ఇంకా మార్నింగ్ నేను పూజ చేసేటప్పుడే పిండి నానబెట్టి పెట్టేస్తానన్నమాట భక్షాలకి. ఫస్ట్ భక్షాలకు నానబెట్టేసి పెట్టుకున్నామంటే కనుక నా పని అంతా అయిపోయి లాస్ట్కి భక్షాలు చేసేటప్పుడు పిండి దగ్గరకు వస్తాను. అప్పుడు పిండి తడుపుకున్నామంటే చాలా తొందరగా మె ఏమంటారు మిక్స్ అయిపోతుంది అనమాట. ఎక్కువ టైం పట్టదు. మనం కనుక అప్పటికప్పుడు తడుపుకున్నామంటే నానలేదంటే భక్షాలు నీట్గా రావండి. ఇలా పిండి బాగా మిక్సీ మిక్సీలో వేసి తొక్కినట్టుగా చేతితోనే గట్టిగా కలుపుకోవాలన్నమాట. ఎంత బాగా కలుపుకున్నామంటే భక్షాలు అంత బాగా వస్తాయి. నేనైతే అందుకే కొంచెం మార్నింగ్ నానబెట్టేటప్పుడే మితువుగా నానబెట్టేసుకుంటాను. ఇంకా మా వాళ్ళు వచ్చేసి కుంకుమ పసుపు చీటీలు అయితే కడుతున్నారనమాట నైవేద్యాలు తీసుకెళ్ళటానికి. మా హస్బెండ్ వచ్చేసి కుంకుమ పసుపు కొనుక్కొచ్చుకుందాంలే అని చెప్పేసి అయితే అన్నాడనమాట చీటీలు అవి. అంటే నేనే వద్దన్నాను, ఎందుకంటే పసుపు కుంకుమ చీటీలు తీసుకొచ్చినా అవి ఉక్కక్కడ పడేస్తారండి. అదే మనం పొట్లాలు కట్టి తీసుకెళ్ళినామంటే కనుక కనీసం అక్కడ అమ్మవారికి పెడతారనమాట. ఈరోజు మీకు వీడియో అన్నది వాయిస్ నీట్గా రాకపోవచ్చు, ఎందుకంటే నేను బయట కూర్చొని వాయిస్ ఓవర్ అన్నది ఇచ్చాను. బయట సౌండ్స్ ఎక్కువ వస్తున్నాయి అనుకుంటా మీకు. సో ఈ ఒక్కరోజు అడ్జస్ట్ అవ్వండి. పిండిని కలిపేటప్పుడు ఫస్ట్ వాటర్ వేసి కలుపుకోవాలి. ఫైనల్గా ఆయిల్ వేసేసి ఇలా అన్నామంటే పిండి ఇలా రావాలండి. ఇలా వచ్చింది అంటే భక్షాలు ఎట్లా కావాలంటే అట్లా వస్తాయి. కళ్ళు మూసుకొని భక్షాలు చేయొచ్చు అనమాట. చాలా బాగా వస్తాయి భక్షాలు. సో ఇంకా తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసేసి పక్కకు పెట్టేసుకున్నామంటే ఇంకా భక్షాలు చేసేటప్పుడు ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. చూసారా పిండి ఎంత బాగా వస్తుందో. ఇంకా ఆయిల్ అనేసుకోవటం, భక్షాలు చేసేసేయటమే అనమాట. ఫస్ట్ నైవేద్యాలకు వచ్చేసి నేను చిన్న చిన్న భక్షాలు చేస్తాను. మొత్తం ఇరవై ఆరు భక్షాలు చేయాలి చిన్న చిన్నగా. ఇంకా తర్వాత పెద్ద భక్షాలు చేస్తానన్నమాట. ముద్ద భక్షాలు చేసామంటే కొంచెం తొందరగా అవుతుందండి. పెద్ద భక్షాలు చేసామంటే కనుక ఇంకా కొంచెం ఎక్కువగా మనము పూర్ణం పడుతుంది కాబట్టి నేనైతే ఇలాగే చేస్తానన్నమాట. చిన్న భక్షాలు అయితే తొందరగా అయిపోతాయి కదా అని చెప్పేసి అలా ముద్దలన్నీ పెట్టేసుకొని పెన్నం పైనే ఇలా చిన్న చిన్నగా కొట్టేస్తాను. మేమైతే వీటిని ముద్ద భక్షాలు అంటాం. కానీ ఇవి పూర్ణం ఎక్కువ ఉంటుంది, రేకు తక్కువ ఉంటుంది కాబట్టి తినేటప్పుడు భలే టేస్ట్ అనిపిస్తాయి. చాలామంది వీటిని ఎక్కువ ఇష్టపడరు, రేకు భక్షాలను ఇష్టపడతారనమాట. ఇంకా తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి పూజ అయితే చేస్తున్నాను అనమాట. అమ్మకి ఫస్ట్ నైవేద్యం పెట్టేసేసి పొద్దున్నే అమ్మకి అరటిపళ్ళు అయితే నైవేద్యం పెట్టేశాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా నైవేద్యం మహా నైవేద్యం పెట్టేసి ఉదిబత్తీలు అన్నీ తిప్పేస్తున్నాను అనమాట. ఉదిబత్తీలు అవి పెట్టుకున్న తర్వాత మంగళహారతి ఇచ్చుకుంటాను. సో అమ్మకు చూసారా ఎంత బాగా అలంకరించానో. ఫస్ట్ వీళ్ళు నైవేద్యాలు తీసుకెళ్తాము మాకు లేట్ అవుతుంది అన్నందుకు ఫస్ట్ నైవేద్యం పెట్టేసి ఉదిబత్తీలు తిప్పాను అనమాట. వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను వేపాకు తీసుకొచ్చుకొని పెట్టుకొని ఆ స్తోత్రము అవన్నీ కూడా చేసుకున్నాను. జస్ట్ ఫస్ట్ ఇంట్లో నైవేద్యం పెట్టండి, బయటికి నైవేద్యాలు పంపించకూడదండి. అందుకని చెప్పేసి ఫస్ట్ వీళ్ళకి నైవేద్యాలు పెట్టేస్తున్నాను. సో తులసికి సి శారీ కూడా ఇచ్చానమాట, సుంకులమ్మ అవ్వకి పెట్టిరమ్మ అని శారీ చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే శారీ కనుక అక్కడ ఇచ్చామంటే ఒక్కొక్కసారి మిస్ అవుతూ ఉంటాయి, ఎందుకంటే చాలామంది ఉంటారు కదండి, అందరూ తీసుకొస్తారనమాట, కవర్ మిస్ అవుతుందని చెప్పేసి చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి ఇంకా నేను గుడికి వెళ్ళలేను కాబట్టి ఇక్కడ నుంచే అమ్మకు, చౌడమ్మకు, సుంకులమ్మకు, తర్వాత శివయ్యకు, పార్వతమ్మకు, తర్వాత సత్యనారాయణ స్వామి, సూర్యనారాయణలకు అందరికీ ఇక్కడ నుంచే నమస్కారం చేసేసుకుంటున్నాను అనమాట. రోజైనా నార్మల్గా అయినా చేసుకుంటాను. సో ఈరోజు కూడా అంతే అనమాట. పూజ అయితే చేసేసాను. ఇంకా తర్వాత వీళ్ళకి నైవేద్యాలు అయితే పంపించేస్తున్నాను అనమాట. అన్ని నైవేద్యాలన్నీ పెట్టేసి ఒక పేపర్ ప్లేట్, గట్టిగా ఉండే పేపర్ ప్లేట్లో పెట్టేసి ఆ తర్వాత దానిపైన ఇంకొక పేపర్ ప్లేట్ అన్నది మూస్తామండి. ఇలా మూసిన తర్వాత ఇంకొకటి పెట్టుకుంటాను. ఫస్ట్ చౌడేశ్వరికి, సుంకులమ్మ దగ్గరికి ఇచ్చొచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఇక్కడ సైడ్ వెళ్ళే దేవుళ్ళందరికీ కూడా తీసుకుంటానని చెప్పేసి అయితే అన్నారు. సరేలే అని చెప్పేసి ఫస్ట్ ఇంట్లో దీపం వెలిగించేసి, దీపం వెలిగించాను, నైవేద్యం పెట్టిన తర్వాత వీళ్ళకి పెట్టిస్తున్నాను అనమాట. సో మీరు పండగకి ఎంతమందికి నైవేద్యాలు పెట్టారు, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది కామెంట్ చేయండి. సో ఈరోజు సుంకులమ్మ అవ్వకి ఎర్ర చీర, గ్రీన్ కలర్ బ్లౌజ్ అన్నది కుట్టించినదే పెట్టి పంపిస్తున్నానండి. ఇంకా వాళ్ళు గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత అందరికీ నైవేద్యాలు అయితే పెట్టుకున్నారండి. సో ఇలా నైవేద్యాలు పెట్టుకున్నారు. ఇంకా వీటిని ఒకటొకటి ఒక బాక్స్లో పెట్టేసుకొని తీసుకొని వెళ్ళటమే అన్నమాట. ఇక్కడ పది ఉన్నాయి కదా, ఇందాక రెండు తీసుకెళ్లారు, పన్నెండు, ఇంట్లో ఒకటి నైవేద్యం, పదమూడు నైవేద్యాలు అనమాట. ఇంట్లో రెండు పెడతాను యాక్చువల్గా, పద్నాలుగు నైవేద్యాలు అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఉగాది పచ్చడి చేసి పెట్టి అమ్మకి నైవేద్యం పెట్టేశాను. వాళ్ళు వెళ్ళేంత వరకు నాకు హడావిడిగా ఉన్నిందనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా పువ్వు పెట్టానా అమ్మకి, గులాబీ పువ్వు. అమ్మ పూజ స్వీకరించినట్లయితే పువ్వు వేయమ్మా అని చెప్పేసి అడిగానో లేదో కిందికి వేసేసింది అనమాట. అందుకే అమ్మ పైన ఒక పువ్వు తక్కువ ఉంది. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి, బాగా పూజ చేసుకున్నాను. ఈ రోజు నుంచి తొమ్మిది రోజులు నేను అమ్మకి నవరాత్రులు అయితే చేసుకుంటాను. ఇంకా సాయంత్రం వచ్చేసి అమ్మకి మళ్ళీ పూజ చేసేసుకొని హ్యాపీగా చీర అయితే కట్టుకున్నాను. సుంకులమ్మకు పంపించాను కదా ఈరోజు, ఆ చీరని ఇక్కడ కట్టుకున్నాను అనమాట. ఎలా ఉందండి నా చీర కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. పొద్ సాయంత్రం కల్లా మొహం చూసారా ఎలా అయిపోయిందో, పని ఎక్కువై వీపు నొప్పి ఎక్కువైందనమాట. అందుకే మొహం పెరుక్కుపోయిందనమాట. బాయ్ అండి.